హాయ్, హలో, నమస్తే. నేను మీ Pavan అండి. ఈరోజు మనం కడప జిల్లాలో యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్కి వచ్చాను. ఇది ఎక్కడంటే అఫ్జల్ ఖాన్ నగర్ అండి. చూడండి, టోటల్గా అక్కడ మొత్తం ప్లైవుడ్ మొత్తం చెదపురుగు పట్టేసి మొత్తం రిమూవ్ చేసేస్తున్నాము. హాల్లో ఒక్క అద్దం ముక్క కూడా ప్లైవుడ్ పనికి రాకుండా తినేసిందండి. మనకు ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి పెస్ట్ కంట్రోల్ సర్వీస్ తప్పకుండా చేయించుకోండి. లేదంటే ఏ విధంగా ఇల్లు మొత్తం నాశనం అవుతుందో చూడండి. మనం కష్టపడే డబ్బులు మనకు మిగల్చకుండా నాశనం చేసి పెడుతుంది. ఈ పక్క లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్ చూడండి, టోటల్గా తినేసి నాశనం చేసింది. అదంతా రిమూవ్ చేసేసరికి ఆ కస్టమర్ కళ్ళలోంచి నీళ్లు కాదు కదా, కన్నీటి చుక్క కూడా రాకుండా రక్తం కనపడుతుందండి. ఆ విధంగా బాధ ఎవరికైనా వర్ణించలేమండి. రెండు నుంచి మూడు లక్షల వరకు ఇప్పుడు డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి? అందుకోసమే ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేయించుకోండి. చూడండి, మొత్తం లోపల అంతా మొత్తం బెడ్రూమ్ హాల్ అంతా ప్లైవుడ్ తీసేసి బయట వేసేసరికి ఎంత ఎంత చెత్త పడిపోయిందో. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే టోటల్గా ఇల్లంతా పద్ పన్నెండు అంగుళాలకు ఒకసారి హోల్ వేసేసి ఆ హోల్స్లోకి ఫుల్గా కెమికల్ అనేది అప్లై చేసుకుంటాము. ఈ విధంగా కెమికల్ అప్లై చేసుకొని ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు ఎటువంటి చెద పట్టకుండా జాగ్రత్తగా ఉండొచ్చు మనము. అలాగే ఆ హోల్స్లోకి వైట్ సిమెంట్లో కెమికల్ కలుపుకొని ఆ హోల్స్లోకి మనం క్లోజ్ చేస్తున్నాం. చూడండి, మా సర్వీస్ బాయ్ క్లోజ్ చేస్తున్నాడు. ఓకే, మాలాంటి వాళ్ళని కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.